ప్రముఖ ఛానల్ స్టార్ మాలో డైలీ 7 గంటలకు ప్రసారమవుతున్న బ్రహ్మముడి సీరియల్ హీరో Manas nagulapalli తాజాగా తన ఇన్స్టా వేదికగా ఒక గుడ్ న్యూస్ ని తన అభిమానులకు షేర్ చేశాడు. తాజాగా తన భార్య శ్రీజ ఈ సెప్టెంబర్ 10న పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిందని తన ఆనందాన్ని అభిమానులతో పంచుకున్నాడు. ఇక మానస్ భార్య పేరు శ్రీజ. వీరిద్దరి పెళ్లి గత సంవత్సరం ఎంతో వైభవంగా జరిగింది. ఇక మానస్ భార్య శ్రీజ శ్రీమంతానికి సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో అందరినీ ఆకట్టుకుంటాయి. అయితే కొన్ని రోజుల క్రితమే మానస్ భార్య శ్రీజకు ఘనంగా శ్రీమంతం జరిగింది. అయితే ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. శ్రీజ శ్రీమంతం వేడుకల్లో ఇరు కుటుంబ సభ్యులు, స్నేహితులు, కొంతమంది సన్నిహితులు పాల్గొన్నారు. ఆనందం, ప్రేమతో నిండిన హృదయాలతో మేము త్వరలోనే అమ్మనాన్నలు కాబోతున్నామంటూ ప్రకటించాడు మానస్ కొన్ని రోజుల క్రితమే. ఇక ప్రస్తుతం మానస్ శ్రీజ దంపతులకు పలువురు బుల్లితెర సెలబ్రిటీలు, అభిమానులు, నెటిజన్లు నిజమైన బ్రహ్మముడి జంట అంటే మీదే అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఇక మానస్ ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్ ద్వారా ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఇక అంతేకాకుండా Manas Telugu Bigg Boss reality షోలో వన్ ఆఫ్ the most contestants గా కూడా నిలిచారు. ఇక ప్రస్తుతం మానస్ పలు వెబ్ సిరీస్ మరియు సీరియల్స్లలో కూడా నటిస్తున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.